ఇప్పుడు బంతి పువ్వు ఉంటుంది కదా, ఒక బంతి పువ్వు తీసుకోవాలి. అది ల్యూకమ్ వాటర్లో బాయిల్ చేయాలి. ఇది క్యాలెండ్యులా టీ అంటారు దీన్ని. దీంట్లో మూడు నాలుగు తులసి ఆకులు కూడా వేసుకోవాలి బాయిల్ చేసేటప్పుడు. ఇది ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకొని పడుకునే ముందు వన్ కప్ తీసుకోవాలి, వన్ అవర్ ముందు. అండ్ ఒక మంచి హోమియోపతి మెడిసిన్ కూడా చెప్తాను. ఇగ్నీషియా అనేసి ఒక హోమియోపతి మెడిసిన్ ఉంది. మీకు నిద్రలేని సమస్య ఉందంటే జీరో బై నైన్ పొటెన్సీలో డైలీ నాలుగు గోళీలు మీరు తీసుకోండి. చాలా తక్కువ ఉంది సమస్య అంటే సాల్వ్ అయిపోతుంది. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుంది, బీపీ, షుగర్ వ్యాధి, ఆర్థరైటిస్ ప్రాబ్లం, మెడ నొప్పి ప్రాబ్లం, నడుము నొప్పి, ఈ అన్ని ప్రాబ్లంలతోటి బాధపడేటోళ్లకు అంతా ఇది పనిచేయదు. వాళ్ళు ఇండివిజువలైజ్డ్ హోమియోపతి ట్రీట్మెంట్ వాడాలి. అయితే వాళ్ళకు కూడా మనం ట్రీట్మెంట్ ఇస్తాము. ఇవి చెయ్యండి. మీకు నిద్రలేని సమస్య సాల్వ్ అవ్వకపోతే మీరు మనకు కన్సల్ట్ కూడా చేయొచ్చు. కానీ ఇట్లా మెలటోనిన్ తోటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు అని అనుకొని మీరు మెలటోనిన్ మాత్రం కన్జ్యూమ్ చేయకండి.